కోసం గొడవను సీఎం దృష్టికి తీసుకురావడం జరిగింది కలెక్టర్లు అందరు కలిసి. అయితే కలెక్టర్లతోని రివ్యూ మీటింగ్ పెట్టిండు. ఏ ఏ జిల్లాల్లో ఎంత కొరత ఉంది, ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంది, అసలు యూరియా నిజంగా అవసరం ఉందా, లేదంటే ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళ ప్రోద్బలంతోనే రైతులు కావాలని ధర్నా చేస్తుర్రా, ఇలా అనేక విషయాల గురించి స్థానికుల లీడర్లతోని, నాయకులతో పాటు స్థానిక అధికారులతోని సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ తదనంతరం యూరియా కొరత ఉన్నటువంటి అన్ని ఏరియాలలో యూరియా సప్లై చేసే విధంగా, డిమాండ్కి సరిపడా సప్లై చేసే విధంగా కేంద్రంతో కావలసినంత యూరియాను డిమాండ్ చేసి తీసుకొచ్చే బాధ్యత నాది అనే కలెక్టర్లకు హామీ ఇచ్చినట్టుగా అధికారులు తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో రైతుల కష్టాలు తీర్చే దిశగా రేవంత్ రెడ్డి ప్రయాణం ఉండాలని చెప్పి ఆశిద్దాం. యూరియా కష్టాలు రైతులకు తీరితే రైతులు పంట పండించుకొని ఆరోగ్యకరమైన జీవితాన్ని సాగిస్తారని చెప్పి ఆశిద్దాం.